ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే కరివేపాకు తేవడానికి అయితే వెళ్తున్నా. సో ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చింతపండు నానబెడుతున్నా, ఎందుకంటే చింతపండు పులుసు చేద్దామని. సో చేసుకోక చాలా డేస్ అవుతుంది. ఫస్ట్ అయితే ఒకసారి కడిగేసుకుందాం చింతపండుని, ఎందుకంటే దుమ్ము ఏమన్నా ఉంటుందేమో. ఈ ఫ్రిడ్జ్లో పెట్టింది, నేను బయట పెట్టను, బట్ మనం ఒకసారి కడిగేసుకుందాం. మా చిట్టి, హాయ్ చిట్టి, హాయ్. ఊరంతా తిరిగి వస్తుంది మా చిట్టిగాడు. మనీ ప్లాంట్ ఇప్పుడే చిగురిస్తుంది. రసానికి అయితే జీలకర్ర, వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఇవి మొత్తం ఇప్పుడు దంచేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నూనె పోసేసుకొని అందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నా. సో నా దగ్గర అయితే అందుబాటులో లేవు ఎండుమిరపకాయలు. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర కూడా, జీలకర్రతోనే మంచి ఫ్లేవర్ వచ్చింది. ఈ ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం నూరు పెట్టుకున్న జీలకర్ర, అదేంటి వెల్లుల్లిపాయలు, ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఎండుమిరపకాయలు ఉంటే వేసుకోండి. కానీ రసం అయితే సూపర్ ఉంటుంది. సో ఇప్పుడైతే పసుపు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఫ్రై అవుతుంటే స్మెల్ సూపర్. చాలా రోజులు అవుతుంది నాకు సరిగ్గా రావట్లేదు. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు అనమాట. కరివేపాకు వేసి, సో లాస్ట్లో ఇంకా మనం చింతపండు పులుసు పోస్తామని అనుకునే లోపు ఇంకా ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, పచ్చి పచ్చిగానే ఉండాలి. సో మనమైతే చింతపండు పులుసు అయితే పోసేసుకోవాలి. చూసారుగా, ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులో మనం కారం ఏమి యాడ్ చేయం కాబట్టి సో ఇంకా పచ్చిమిరపకాయలతోనే కారం అనమాట, అంతే. ఇంకా దానికి మన చింతపండు చారు ఆర్ రసం అయితే రెడీ అనమాట. సో కొద్దిసేపే మనం మరిగించుకోవాలి, ఎక్కువసేపు అయితే మరగ అవసరం లేదు. మా అమ్మ అయితే ఇంకా తాలింపులు చింతపండు రసం పోసేసిన తర్వాత వెంటనే పొయ్యి ఆఫ్ చేసిద్ది. నేను ఏదైనా కొంచెం పచ్చి వాసన వచ్చిద్దేమోనని కొద్దిసేపు అయితే ఉంచుతున్నా. చూడండి ఎంత బాగుందో నిజంగా. సో మనం ఒక 2 ముద్దలు ఎక్కువే తింటాం ఇలా చేసుకుంటే.